Audio Jungle. Audio Jungle.
Sir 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 sir.
Nomination దాఖలు చేసిన బీజేపీ అభ్యర్థి డీకే అరుణ. మహబూబ్ నగర్ పార్లమెంట్ స్థానానికి బీజేపీ అభ్యర్థి డీకే అరుణ రిటర్నింగ్ అధికారి జి రవినాయక్కు 2 సెట్ల నామినేషన్లు అందజేశారు. అంతకుముందు నామినేషన్ వేసేందుకు ఇంటి నుంచి బయలుదేరిన డీకే అరుణ ముందుగా గోమాత పాద పూజ చేశారు. అనంతరం కాటన్ మిల్లు వద్ద ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి పాదాల చెంత నామినేషన్ పత్రాలు ఉంచి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు ఆ వెంకటేశ్వర స్వామివారి ఆశీర్వాదాలతో విజయం సాధించాలని డీకే అరుణను ఆశీర్వదించారు. కలెక్టరేట్ ఆఫీస్ వరకు భారీగా బైక్ ర్యాలీగా బయలుదేరి వెళ్లి ఎన్నికల అధికారి కలెక్టర్ రవినాయక్కు Rajya Sabha MP doctor Laxman, MLC Ravinder రెడ్డితో కలిసి అరుణమ్మ తన నామినేషన్ పత్రాలు సమర్పించారు.
ప్యార్ సే బోలో, జోర్ సే బోలో, ప్యార్ సే బోలో.
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీకి గెలుపు కోసం నిరంతర
జనతా పార్టీని భూస్థాపితం చేయాలని చెప్పి పార్టీ వదిలిపెట్టిపోయిన వారందరూ కూడా మనమంతా కూడా సభకు.
Sir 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 sir.
నేను డీకే అరుణ మహబూబ్ నగర్ లోక్సభలో ఒక స్థానాన్ని భర్తీ చేయడానికి అభ్యర్థిగా నామినేట్ చేయబడినందున చట్టం ప్రకారం భారత రాజ్యాంగంపై నేను నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు భారతదేశ సార్వభౌమత్వాన్ని మరియు సమగ్రతను కాపాడగలనని భగవంతుని సాక్షిగా నిష్ఠతో ప్రమాణం చేస్తున్నాను.
సైన్ చేసి నేమ్ రాయండి.